చీకటి గదిలో కూర్చొని వెలుతురు గురించి ఆలోచిస్తూ ఉంటే ఏమీ లాభం లేదు. లేచి దీపం వెలిగించాల్సిందే. ఖాళీగా కూర్చొని పని గురించి ఆలోచిస్తూ ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. లేచి శ్రమ పడాల్సిందే. నీకు బద్ధకం ఉంది అంటే నువ్వు జీవితంలో ముందుకు పోలేవని అర్థం. బద్ధకాన్ని వదిలి శ్రమపడు, జీవితాంతం సుఖంగా ఉంటావు. జీవితం అంటే ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో పరిచయాలు, ఇవన్నీ కలిస్తేనే జీవితం. జీవితం చాలా గొప్పది. కత్తి కంటే పదునైనది నాలుక. చుక్క రక్తము కనిపించకుండా మనిషిని నిలువున చంపేస్తుంది. నాలుక అదుపులో పెట్టుకోవాలి, లేదంటే నిన్ను కూడా ముంచేస్తుంది. గుర్తుంచుకో మిత్రమా. ప్రపంచంలో చీకటంతా ఏకమైన ఒక అగ్గిపుల్ల వెలుతురిని దాచలేదు. నీ లక్ష్య సాధనకు పట్టుదల తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. పట్టుదల ఉంటే నువ్వు ఏదైనా సాధించొచ్చని. అమ్మా, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు వీళ్ళందరి మీద నీకెంత ప్రేమ ఉందో అవతల భార్య కూడా వాళ్ళ అమ్మ నాన్న మీద, వాళ్ళ అక్క చెల్లి మీద ప్రేమ ఉంటుందా లేదా? మీకు ఏదైనా వస్తే తల్లడెళ్ళిపోతారు, మా వాళ్ళకి ఏదో అయిందని. అదే భార్య తరపున వాళ్ళు బాధపడకూడదు, వెళ్ళకూడదు, చూడకూడదు, ఆంక్షలు పెడతారు. అమ్మ నాన్నని, అక్క చెల్లిని, అన్న తమ్ముడిని అందరినీ చూసుకోవాలి. నీ చెయ్యి పట్టుకొని నడిచి నీ ఇంటికి ఏడడుగులు వేసి పుట్టింటిని అన్ని వదిలి నీ ఇంట్లో అడుగుపెట్టిన భార్యను కూడా అలానే చూసుకోవాలి. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని చూసుకుంటూ పోతే ఇద్దరిలో ఎవరైనా బాధపడొచ్చు. అలాని కన్న వాళ్ళని అక్క చెల్లెలని చూడొద్దు అని ఎవరు అనరు. భార్యని వదులుకోవద్దు అని చెప్పేది. వాళ్ళు గొప్ప అయినప్పుడు నీ నీ చేయి పట్టుకొని నడిచి వచ్చిన భార్య కూడా గొప్పదే కాదంటారా? ఎవరైనా నిన్ను మోసం చేశారా? నమ్మక ద్రోహం చేశారా? నీ వాళ్ళే నిన్ను నమ్మించి మోసం చేశారా? అయితే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండు మిత్రమా. మన వాళ్ళ కానీ బయట వాళ్ళ కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే అలాంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేదంటే నీకు మనశ్శాంతి కరువు అవుతుంది. అలాంటి వాళ్ళది తల్లో కూడా ఉంచుకోకూడదు.
ఎప్పుడు నవ్వుతూ ఉండు, అప్పుడు ఈ ప్రపంచంలో నీకంటే అందంగా ఎవరూ ఉండరు. నవ్వుకుండే పవర్ ఏమిటో తెలుసా? నువ్వు నవ్వు, ఎదుటి వాళ్ళని నవ్విస్తూ ఉండు, నవ్వే మాటలే చెప్పు. అప్పుడు వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, నీకు ప్రశాంతంగా ఉంటుంది. కనిపించిన వాళ్ళకంతా మన మన ఇంటి మన ఒంటి నెగిటివిటీ చెప్తూ ఉంటే వాళ్ళకి విసుగొచ్చేస్తుంది, భయపడేది. అలానే గొప్ప గొప్ప విషయాలు మౌనంలోనే రూపుదాల్చుకుంటాయి. నువ్వు ఎంత మౌనంగా ఉంటే అంత మీకు ఐడియాలు వస్తాయి. ముందుకు సాగడానికి మంచి మంచి ఐడియాలు మౌనంలోనే వస్తాయి. ఎప్పుడు వాగుతూ ఉండేవాళ్ళు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి తలలో ఎప్పుడు నెగిటివిటీ ఉంటుంది. మౌనంగా ఉండే వాళ్ళకి పాజిటివే ఉంటుంది.